హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో పల్లి చిక్కీని crunchy గా మంచి రంగులో బయట కొన్నట్టుగా ఎలా చేసుకోవాలో టిప్స్తో పాటు చెప్తాను, మీరు తప్పక ట్రై చేయండి. ఏదైనా ఒక కప్పుతో కప్పున్నర పల్లీలు తీసుకుని లో ఫ్లేమ్లోనే మంచిగా దోరగా వేయించుకోవాలి. అవి వేగేలోపు ఒక ప్లేట్లో బటర్ పేపర్ వేసుకుని నెయ్యి అప్లై చేసుకుని పిండి జల్లించుకొని పెట్టుకోండి. బటర్ పేపర్ లేకపోతే ప్లేట్కైనా నెయ్యి అప్లై చేసుకొని పిండి జల్లించుకొని పెట్టుకోవచ్చు. ఆ రెండు లేదు అనుకుంటే ఒక ఫ్లాట్ సర్ఫేస్కైనా నెయ్యి అప్లై చేసుకుని పిండి జల్లించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పల్లీల్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా పైన మంచిగా రంగు మారేంత వరకు వేయించుకొని ఒక పల్లీని ఇలా తుంపు చూస్తే పైన పొట్టు ఈజీగా వచ్చేస్తే క్రిస్పీగా వేగినట్టు. ఇది టిప్ నెంబర్ వన్ అండి. పల్లీలు బాగా వేగాయా లేదా అనేది ఇలా చూసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పొట్టు వచ్చేస్తే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పప్పు గుత్తుతో కానీ లేదంటే స్మాషర్తో కానీ గట్టిగా అదిమితే పల్సెస్ విడిపోతాయి. తర్వాత పైన పొట్టు అంతా చెరిగేసుకొని ఇలా పప్పుల్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం మరొక బాండీ పెట్టుకొని కప్పున్నర పల్లీలకు కప్పు బెల్లం తరుగు తీసుకొని తడిచేంత వరకు నీళ్లు పోసుకొని లో ఫ్లేమ్లో కరిగించుకొని పాకం తీసుకోవాలి. మనకి చిక్కీ అనేది మంచి రంగులో రావాలి అంటే కాస్త తెల్లగా ఉన్న బెల్లాన్ని తీసుకుంటేనే మంచి రంగులో బయట కొన్నట్టుగా వస్తుంది. ఇది టిప్ నెంబర్ టూ అండి. చిక్కీకి ఇలా చేసుకుంటేనే పర్ఫెక్ట్ రంగులో క్రిస్పీగా వస్తుంది. అలానే బెల్లాన్ని లో ఫ్లేమ్లో కరిగించేటప్పుడు నురుగు వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఇలా వాటర్లో వేసి చెక్ చేసుకోండి. గట్టిగా అవ్వాలి. ఒక థర్టీ సెకండ్స్ వదిలేస్తే తర్వాత సాగి ఈ విధంగా టక్మని సౌండ్ వచ్చి విరిస్తే టక్మని సౌండ్ వచ్చేంత వరకు పాకాన్ని కరిగించుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. అప్పుడే చిక్కీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇది టిప్ నెంబర్ త్రీ అండి. ఇలా చేసుకుంటేనే పాకం అనేది ఇలా ఉంటేనే మనకి చిక్కీ క్రిస్పీగా వస్తుంది. అలానే టిప్ నెంబర్ ఫోర్ ఏంటంటే పాకం వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, రంగు మారిపోతుంది. ఇలా ఈ టిప్స్ పాటిస్తూ తప్పక ట్రై చేయండి. పల్లీలు నెయ్యి వేసి బాగా కలుపుకున్నాక బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రోలర్ కానీ గరిటెకి కానీ నెయ్యి అప్లై చేసుకుని అర ఇంచు మందంగా ఒత్తుకొని కావలసిన షేప్లో థర్టీ సెకండ్స్ తర్వాత నైఫ్తో ఘాట్లు పెట్టుకొని ఒక గంట ఆరనిచ్చి ముక్కలుగా కట్ చేసుకుని ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అనేది క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. ఈ పక్కా కొలతలు ఈ టిప్స్తో ఒకసారి ట్రై చేసి ట్రై చేశాక నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.